అందరికీ నమస్తే అండి. Welcome to my YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో ఈ సూపర్ 6 పథకాల్లో ఒకటి మహిళలకు ఉచిత గ్యాస్, ఫ్రీ గ్యాస్ అని సంవత్సరానికి 3 సిలిండర్ల చొప్పున మన చంద్రబాబు నాయుడు గారు ఈ స్కీమ్ను స్టార్ట్ చేయడం జరిగింది. దీపం అనే స్కీమ్ను స్టార్ట్ చేయడం జరిగింది. ఈ స్కీమ్ గురించి మనం ఈ యొక్క వీడియోలో మాట్లాడుకుందాం. ఈ ఫ్రీ గ్యాస్ కు సంబంధించి మరో అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇంకా ఎవరైతే మన వీడియోస్ని, ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మన ఛానల్లో జెన్యున్ ఇన్ఫర్మేషన్ పోస్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి మీరు ఖచ్చితంగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వచ్చినట్లయితే దీపం 2 పథకంలో ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఇప్పటి వరకు ఈ నెల ఆఖరిలో మొదటి బుకింగ్ చేసుకోవాలని పౌర సరఫరా శాఖ కమిషనర్ సౌరభ్ గారు తెలిపారు. లేదంటే 3 సిలిండర్లో ఒకటి కోల్పోతారని, ఏప్రిల్ నుంచి రెండో సిలిండర్ బుకింగ్ ప్రారంభమవుతాయని, ఈ పథకం కింద ఇప్పటి వరకు 97 లక్షల మంది లబ్ధి పొందినట్లు, ఉచిత గ్యాస్ బుకింగ్ చేసుకున్నట్లు కమిషనర్ సౌరభ్ గారు తెలిపారు. ఇంకా ఎవరైనా మొదటి సిలిండర్ బుకింగ్ చేసుకోలేదంటే, లేదంటే ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు బుకింగ్ చేసుకోలేదంటే ఖచ్చితంగా బుకింగ్ చేసుకోండి. ఎందుకంటే 3 సిలిండర్లో 4 నెలలకు ఒక సిలిండర్ అని మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఆ 4 నెలల్లో ఈ నెల ఆఖరి అన్నమాట. ఈ నెల 31 తేదీన వరకు మనకు గ్యాస్ అనేది బుక్ చేసుకుంటే ఫ్రీ గ్యాస్ అనేది లబ్ధి పొందవచ్చు. ఏప్రిల్ నుంచి, వచ్చే నెల నుంచి రెండో సిలిండర్ బుక్ చేసుకోవడానికి ఏప్రిల్ నుంచి అయితే ప్రారంభించడం జరుగుతుంది. ఇదే అండి మరో అప్డేట్ అయితే. ఫస్ట్ ఎవరైతే బుక్ చేసుకోలేదో వారికి ఇది ఈ నెల చివరి అవకాశం అన్నమాట. త్వరగా బుక్ చేసుకోండి. వచ్చే నెల నుంచి రెండో సిలిండర్ బుకింగ్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది అనమాట. మరొక విషయం ఏంటంటే చాలా మంది అయితే గ్యాస్ బుక్ చేస్తున్నారు కానీ డబ్బులు పడడం లేదని చాలా మంది అయితే అనుకుంటున్నారు అనమాట. సో వాళ్ళకి ఒకటి మెయిన్ అప్డేట్ ఏంటంటే మీరు ఇంకా NPCI link, అలాగే బ్యాంక్ అకౌంట్ లింకు, మీ ఆధార్ లింకు అనేది సబ్సిడీ లింక్ అనేది చేయించుకోవాలి. లేదంటే మీకు డబ్బులు అనేది పడవన్నమాట. మీకు ఎవరైతే డెలివరీ గ్యాస్ చేస్తారో వాళ్ళకి మీ అప్డేట్ మరొకసారి అప్డేట్ చేయించుకోండి. మీ ఆధార్ కార్డు, మీ పాన్ కార్డు, అలాగే మీ గ్యాస్కి మొబైల్ నెంబర్ అనేది ఖచ్చితంగా లింకప్ చేయించుకొని మరొకసారి అప్డేట్ చేయించుకుంటే మీకు గ్యాస్ డబ్బులు అనేది సబ్సిడీ రూపంలో రిటర్న్ అనేది పడడం అనేది జరుగుతుందన్నమాట. గ్యాస్ బుకింగ్కి మొబైల్ నెంబర్ ఖచ్చితంగా లింకప్ అయింటేనే మనకి డబ్బులు అనేది పడతాయి. అలాగే మన బ్యాంక్ అకౌంట్ అనేది మరొకసారి అప్డేట్ చేయించుకుంటే మన గ్యాస్కి డబ్బులు అనేది పడడం అనేది జరుగుతుంది అనమాట.
ఈ రెండిట్లో ఏది తక్కువ ఉన్నా మనకి డబ్బులు అనేది రావన్నమాట. సబ్సిడీ రూపంలో మనం గ్యాస్ బుక్ చేసుకున్నా కూడా మనకు డబ్బులు పడవు. అందుకని మీకు గ్యాస్ ఎవరైతే డెలివరీ చేస్తారో వారికి చెప్పండి, మాకు డబ్బులు పడడం లేదు, మాకు ఒకసారి అప్డేట్ చేయమని చెప్పండి. మీ బ్యాంక్ అకౌంట్కి మీ మొబైల్ నెంబర్ మీ గ్యాస్కి ఉందా లేదా, మీకు ఓటీపీ వస్తుందా లేదా, మీకు డబ్బులు పడుతున్నాయా లేదా అనేది మరొకసారి మీరు అప్డేట్ చేయించుకుంటే మీకు ఖచ్చితంగా గ్యాస్ డబ్బులు అనేది, ఫ్రీ గ్యాస్ డబ్బులు అనేది పడడం అయితే జరుగుతుందన్నమాట. మొదట్లో మీరు గ్యాస్ ఏ విధంగా బుక్ చేసుకుంటారో అదే విధంగా బుక్ చేసుకోండి. అదే విధంగా మీరు డబ్బులు ఇస్తే అదే విధంగా కొద్ది రోజుల పాటు అవి రిటర్న్ అనేది మీ అకౌంట్లో డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం అనేది వేయడం జరుగుతుందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం 2024 అక్టోబర్ 31 నుంచి 2026 మార్చి వరకు మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు అందజేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించింది. తెలుపు కార్డులు కలిగిన వారికి, నిర్దిష్ట ఆదాయపు పరిమితి ఉండేవారు మొదలైన ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ చేసుకుని వారు ఈ నెల ఆఖరిలో, అదే 2024 మార్చి 31 లోపు దరఖాస్తు చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం వారైతే తెలిపారనమాట. 2024 అక్టోబర్ 31న ఈ ఫ్రీ గ్యాస్ అనే పథకంను స్టార్ట్ చేయడం జరిగింది. 2025-26 ఆర్థిక సంవత్సరంలో ఉచిత సిలిండర్ను పంపిణీ చేయాలని 2025 మార్చి జూలై 2025-26 సంవత్సరానికి మొదటి సిలిండర్ ఉచిత సిలిండర్ను అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి అధికారులు వెబ్సైటు, అప్లికేషన్ ప్రాసెస్ ఆన్లైన్ మీ సేవ ద్వారా దరఖాస్తు వివరాలు చేసుకోవచ్చని రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. ప్రయోజనాలు, ప్రజలు ప్రగతిపై ప్రభావం. మహిళలకు ఆర్థిక భారం తగ్గించడమే ఈ సూపర్ 6లో ఒకటి దీపం అనే స్కీమ్ను స్టార్ట్ చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్లో ఉచిత గ్యాస్ పథకంలో మరో అప్డేట్ అయితే ఇది అన్నమాట. ఇంకా ఎవరైనా సిలిండర్ బుక్ చేసుకొని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఈ నెల ఆఖరిలో మొదటి సిలిండర్ అనేది బుక్ చేసుకోవడం మంచిది. దీపం 2 పథకంలో ఉచిత గ్యాస్ సిలిండర్లకు ఇప్పటి వరకు బుక్ చేసుకుని వాళ్ళు ఉంటే ఈ నెల ఆఖరిలోగా మొదటి సిలిండర్ బుక్ చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో అప్డేట్ ఇవ్వడం జరిగింది. లేదంటే మూడు సిలిండర్లో ఒకటి కోల్పోతారని ఏప్రిల్ నుంచి రెండో సిలిండర్లు బుకింగ్ అనేది ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి మీరు మొదటి సిలిండర్ లబ్ధి పొందాలి అంటే మీరు ఈ నెల ఆఖరి వరకు బుక్ చేసుకోవడం మంచిదన్నమాట. నెక్స్ట్ మంత్ నుంచి రెండో సిలిండర్ అనేది ప్రారంభించడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి సంవత్సరానికి మూడు చొప్పున పూర్తి సమాచారం అయితే ఇది అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మోర్ అప్డేట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.